జై గల్ఫన్న, జై ఎన్ఆర్ఐ పాలసీ. కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్లకు, కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్లకు చెల్లేనిచ్చి అవ్వ చెల్లేనిచ్చి అయ్యో చెల్లేనిచ్చి పెళ్లి ఎత్తివా గన్నా తల్లి, అత్తోరింటికి సాగా నంపితివా గన్నా తల్లి. తాళి కట్టిన బావాగాడు బాయిలోన నెట్టినాడు, తాళి కట్టిన బావాగాడు బాయిలోన నెట్టినాడు. దయలేని అత్తమామ నరకానికి పంపినారు, దయలేని అత్తమామ నరకానికి పంపినారు. బంగారు అవ బంగారు అయ్యో బంగారు సెల్లే చూడవే గన్నా తల్లి, బాయిలోన తేలుతున్నదే గన్నా తల్లి. బాయిలోన జీవులకు చెల్లే చర్మం భోజనమాయ, బాయిలోన జీవులకు చెల్లే చర్మం భోజనమాయే. చెల్లెంత అయ్యో చెల్లెంత అవ చెల్లెంత కుళ్ళిపోయెనో గన్నా తల్లి, చెల్లే చర్మం చెదిరిపాయెనే గన్నా తల్లి. చెల్లెంత కుళ్ళిపోయెనే గన్నా తల్లి, చెల్లే చర్మం చెదిరిపాయెనే గన్నా తల్లి. కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్లకు, కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్లకు చెల్లేనిచ్చి హవ్వా చెల్లేనిచ్చి అయ్యో చెల్లేనిచ్చి పెళ్లి చేస్తివా గన్నా తల్లి, అత్తోరింటికి సాగానంపితివా గన్నా తల్లి. సక్కానైన మనసెల్లే సుక్కాలల్లో ఎన్నేలాయే, సక్కానైన మనసెల్లే సుక్కలల్లో ఎన్నేలాయే, సక్కానైన మనసెల్లే సుక్కల్లల్లో ఎన్నేలాయే.